హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ. నేను మీ Divya. Welcome to my channel Divya vlogs 3780. ఈరోజు నేను దేవీ నవరాత్రుల్లో 6వ రోజు 7వ రోజు లక్ష్మీదేవికి నైవేద్యంగా కాత్యాయని లక్ష్మి, కాలసరస్వతి లక్ష్మి నైవేద్యంగా రవ్వ కేసరి ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్. జారుడుగా గట్టిపడకుండా ఎలా చేసుకోవాలో మంచి టిప్స్తో చెప్తాను ఫ్రెండ్స్. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, ప్రాసెస్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. వీడియో స్కిప్ చేయకుండా చూడండి లాస్ట్ వరకు. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. ప్రాసెస్ మీరు చూస్తే మీకు అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఇక ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము. ముందుగా కరెక్ట్ కొలతలతో చెప్తాను చూడండి. ఒక గ్లాసు రవ్వ తీసుకుంటున్నాను. ఫస్ట్ ఏ గ్లాస్తో అయితే తీసుకుంటున్నానో అదే గ్లాస్తో కొలత చెప్తాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టేసుకొని నెయ్యి వేసేసుకోవాలండి. గిన్నె వేడెక్కిన తర్వాత ఇప్పుడు ఆ నేతిలో నెయ్యి వేడెక్కిన తర్వాత డ్రై ఫ్రూట్స్ వేసి వేయించుకోవాలి. మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. అందులోనే నేను బాదం పప్పులు తీసుకున్నానండి. మీరు పిస్తా, జీడిపప్పు ఏదైనా వేసుకోవచ్చు. మీకు ఏది అందుబాటులో ఉంటే ఆ డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు. బాదం కాస్త గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత అప్పుడు కిస్మిస్ వేసుకోవాలి. ఎండు ద్రాక్ష, కిస్మిస్ కూడా వేసుకొని మంచిగా అవి మంచిగా ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే నేతిలో మనం ముందుగా తీసుకున్న రవ్వ వేసుకొని చక్కగా వేయించుకోవాలి. నేతిలో మంచి అరోమా వచ్చేంత వరకు వేయించుకోవాలి ఫ్రెండ్స్. లో ఫ్లేమ్లో మంచి కలర్ రవ్వ మనకి కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. చూడండి, అదే గ్లాస్తో ఒక గ్లాస్ రవ్వకి ఒక గ్లాసు చక్కెర తీసుకుంటున్నాను, కొలిచి పక్కన పెట్టుకుంటున్నాను. తర్వాత రవ్వ చూడండి మంచి కలర్ వచ్చిందండి. మంచి కలర్ వచ్చేంత వరకు ఇలా చూడండి గోల్డెన్ బ్రౌన్ లాగా వచ్చేసింది. ఆ కలర్ వచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే మంచి అరోమా వచ్చి మంచిగా ఫ్రై అవుతుందండి రవ్వ. ఇలా వేయించుకున్న రవ్వని తీసి పక్కన పెట్టేసుకుందాము ఒక ప్లేట్లోకి. ఇప్పుడు అదే గిన్నెలోకి కొలత చెప్తున్నాను చూడండి. 1 గ్లాస్ రవ్వకి 3 గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకోవాలండి. 3 గ్లాసులు నీళ్లు పోసుకోవాలి. అలా వేసుకుంటే మనకి కేసరి అనేది గట్టి పడకుండా, చల్లారిన తర్వాత కూడా గట్టి పడకుండా ఉంటుంది. చక్కగా మరిగించుకోవాలి వాటర్ని. వాటర్ మరిగేటప్పుడు ఇప్పుడు పంచదార వేసుకోవాలండి. ముందుగా ఈ ప్రాసెస్లో చేసుకుంటే మంచి టేస్ట్ వస్తుందండి రవ్వ కేసరి.
నీళ్లు మరుగుతున్నప్పుడు ముందుగా పంచదార వేసేసి, ఒక గ్లాస్ పంచదార చెప్పాను కదా, కొలిచి చూపించాను. ఒక గ్లాస్ పంచదార వేసి అది కరిగిపోయి మంచిగా ఒక పొంగు వచ్చేంత వరకు మరిగించుకోవాలి. ఒక పొంగు వచ్చిన తర్వాత అందులోనే యాలకుల పొడి వేసి, చక్కగా యాలకుల పొడి వేసిన తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న రవ్వ కూడా కొద్ది కొద్దిగా వేస్తూ ఉండలు కట్టకుండా మంచిగా నిదానంగా కలుపుతూ ఉడికించుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, 1:3 రేషియో తీసుకున్నాం కాబట్టి మంచిగా జారుడుగా వచ్చేస్తుంది. ఉండలు కూడా కట్టకుండా మంచిగా ఉడికిపోతుంది. చూడండి మీరే, అస్సలు ఎక్కడ కూడా ఉండలు లేకుండా మంచిగా ఉడికిపోతుంది. అది ఉడికేటప్పుడు అందులో ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. కొద్దిగా ఆయిల్ వేసుకుంటే మనకి మంచిగా జారుడుగా ఉంటుంది. అలాగే ఈ టిప్ కూడా ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ఇలా కాస్త దగ్గర పడిన తర్వాత మనం ముందుగా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. మరీ ఎక్కువసేపు ఉడికించినా కూడా గట్టి పడిపోతుంది. ఈ టిప్ గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఈ టిప్స్ ఫాలో అవ్వండి. మరీ ఎక్కువసేపు ఉడికించినా గట్టి పడిపోతుంది. ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే ఎంతో రుచికరంగా ఉండే రవ్వ కేసరి రెడీ అయిపోయింది. ఎప్పుడైనా కూడా ఇలాగే చేయండి ఫ్రెండ్స్. ముందుగా రవ్వ వేయకుండా, వాటర్ మరిగేటప్పుడు ముందుగా రవ్వ వేయకుండా పంచదార వేసి, పంచదార కరిగి ఒక పొంగు వచ్చిన తర్వాత అప్పుడు రవ్వ వేసి చేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. ఈ ప్రాసెస్లో ఒకసారి మీరు ట్రై చేయండి. ట్రై చేసి నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్, మీకు ఎలా వచ్చిందో, ఎలా అనిపించిందో టేస్ట్. అంతే అండి, ఎంతో రుచికరంగా ఉండే రవ్వ కేసరి రెడీ అయిపోయింది. నేను ఇలాంటి ఆర్టిఫిషియల్ కలర్స్ యూస్ చేయటం లేదు ఫ్రెండ్స్. మీరు ఇష్టమైతే కలర్ కూడా ఫుడ్ కలర్ యూస్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. మరొక మంచి రెసిపీతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు see you, thanks for watching, bye.